Hi, hello, namaste, my dear English learners. Welcome to Ravi Yadav classes. I am Ravi Yadav. మనం ఏదైతే అమ్మ spoken English సిరీస్ స్టార్ట్ చేసామో క్లాస్ త్రీకి స్వాగతం. ఈ రోజు నుండి స్పోకెన్ ఇంగ్లీష్కి యూస్ఫుల్ అయ్యే క్లాసెస్ అనేవి మనకి స్టార్ట్ అవుతున్నవి. ఈరోజు అతి ముఖ్యమైన క్లాస్ ఎలాంటిది అంటే, ఒక బిల్డింగ్కి స్ట్రాంగ్ ఫౌండేషన్ అనేది ఎంత ఇంపార్టెంటో English నేర్చుకోవడానికి ఈరోజు క్లాస్ అనేది మొదటి మెట్టు లాంటిది. మరి మీకు డౌట్ రావచ్చు, క్లాస్ వన్ క్లాస్ టూ ఏమిటి అనేసి. క్లాస్ వన్ దేవుడికి ఇచ్చాము, క్లాస్ టూ దయ్యానికి ఇచ్చాము అనుకోండి. Just kidding. నా ఈ క్లాస్ అనేది తెలుగు మీడియం విద్యార్థులను దృష్టిలో ఉంచుకొని బేసిక్ నుండి టీచ్ చేయడం జరుగుతుంది. సో మీరు ఇలాంటి ఈ విధంగా బేసిక్ క్లాస్ అనేది యూట్యూబ్ మొత్తంలో ఎక్కడ కూడా ఉండదు. అంత డీటెయిల్డ్గా నేను మీకు టీచ్ చేయబోతున్నాను. జాగ్రత్తగా వినండి, ఒక నోట్స్ మెయింటైన్ చేయండి. Without further delay, let's move to our class. So మనకి English నేర్చుకోవాలి అంటే, English మాట్లాడాలి అంటే వాక్యాలు కావాలి. పదాలు అంటే వొకాబులరీ నేర్చుకుంటాం. ఈ వర్డ్స్ కలయిక ఏంటి మనకి? సెంటెన్స్ అన్నమాట. ఈ సెంటెన్స్ ఫార్మేషన్ రూల్, వాక్య నిర్మాణం ఏ విధంగా ఉంటుంది మనందరికీ తెలుసు. సెంటెన్స్ అనగానే, స్ట్రక్చర్ అనగానే, ప్రిన్సిపల్ అనగానే, సింటాక్స్ అనగానే ఏంటి గుర్తుకొస్తుంది? Subject, verb, object. Subject, verb, object అని తెలుసు. సో వీటి గురించి డీటెయిల్డ్గా మీకు ఒక అవగాహన కోసం ఇక్కడ నేను చెప్పబోతున్నాను. ఫస్ట్ దీంట్లో స్మాల్ వన్ ఏమిటి? వర్బ్. సో వర్బ్ అంటే ఏమని రాసాము ఇక్కడ? క్రియ. వర్బ్ అంటే మీనింగ్ క్రియ. క్రియ అంటే ఏంటి? పని. ఇంకా సులభంగా మన వాడుక భాషలో పని అంటాం. మరి పని అంటే ఏమిటి అనే డౌట్ రావచ్చు. ఏమిటి అంటే ఎగ్జాంపుల్, రాయడం పని, చదవడం పని, తినడం, త్రాగడం, నిద్రపోవడం ఇవి కూడా పనులే, రోజు చేసేటిగా రెగ్యులర్గా. చూడటం, నడవటం, పరిగెత్తడం, ఆడటం, మరచిపోవడం, క్షమించడం ఇవన్నీ కూడా పనులే. ఓకేనా మిత్రమా? సో వర్బ్ అంటే క్రియ, క్రియ అంటే పని, ఇవన్నీ కూడా పనులు. Next coming to subject. Subject అంటే ఏమిటి చూద్దాం. సబ్జెక్ట్ అంటే performer of the action. Performer of the action. Performer అంటే ఎవరు అంటే పని చేసే వ్యక్తి. సో పని చేసే వ్యక్తిని అంటే ఆల్రెడీ ఒక పని జరిగింది అనుకో, పని చేసిన వ్యక్తిని, చేసేవారిని ఎవరంటారు? మనము సబ్జెక్ట్ అంటాం. తెలుగులో సబ్జెక్ట్ అంటే కర్త అంటారు. కర్త అంటే ఎవరు? మనకు బ్రహ్మ అంటారు కదా, క్రియేటర్ అనేసి. సో పర్ఫార్మర్, చేసేవాడు. ఓకేనా? ఒక పనిని చేసేవాడిని మనం సబ్జెక్ట్ అంటాం. సబ్జెక్ట్ అంటే performer of the action. Okay, next ఏమిటి? ఆబ్జెక్ట్ కోసం. ఆబ్జెక్ట్ ఎవరు? Receiver of the action. Receiver of the action. So object అంటే తెలుగులో కర్మ, సబ్జెక్ట్ అంటే కర్త, ఆబ్జెక్ట్ అంటే కర్మ. మరి కర్మ అంటే పనిని లేదా ఏదైనా ఫలితాన్ని తీసుకునే వ్యక్తి. మీకు ఈజీగా అర్థం కావాలి అంటే ఈ కర్మ అనేది మనం ఎక్కువ నెగటివ్ అంటే ఏదైనా బ్యాడ్ జరిగినప్పుడు మనము ఈ కర్మ అనే పదాన్ని, వర్డ్ని యూజ్ చేస్తాం. ఫర్ ఎగ్జాంపుల్, తెలంగాణలో groups one two three results వచ్చాయి. ఎవరికైనా వన్ మార్క్లో మిస్ అయింది అనుకోండి, అప్పుడు ఏమంటాము? ఇది నా కర్మ లేదా ఇది వాడి కర్మ అంటాం. ఎప్పుడు? ఆ ఫలితాన్ని మనం తీసుకున్నప్పుడు. సో మీకు అర్థమై ఉంటుంది, సబ్జెక్ట్ అంటే పని చేసే వ్యక్తి, performer of the action. Object అంటే రిసీవర్ ఆఫ్ the action. ఇంకా కొన్ని తెలుగు ఎగ్జాంపుల్స్ తీసుకొని మీకు అర్థమయ్యే విధంగా టీచ్ చేసే ప్రయత్నం చేస్తాను. మన స్ట్రక్చర్ ఏదైతే ఉందో సబ్జెక్ట్, వర్బ్, ఆబ్జెక్ట్ అని ఉంది. ఈ subject and object, subject and object ప్లేస్లో ఏమి వస్తాయి అంటే నౌన్ ఆర్ ప్రొనౌన్ వస్తాయి. నౌన్ ఆర్ ప్రొనౌన్ అంటే నౌన్ అంటే ఏమిటి, ప్రొనౌన్ ఏమిటి చూద్దాం. ఇక్కడ నౌన్ అంటే నామవాచకం. నామవాచకం అంటే పేర్లను తెలిపే వాటిని, పేర్లను తెలిపే దానిని నామవాచకం అంటారు. అదే ఇంగ్లీష్లో అనుకోండి సింపుల్గా it indicates names. It indicates names, పేర్లని ఇండికేట్ చేసే వాటిని అన్నాము. మరి పేర్లు అన్నారు, ఎవరి పేర్లు, దేని పేర్లు అంటే names of person, place, thing. Person పేర్లు అవ్వచ్చు, ప్లేస్ పేర్లు అవ్వచ్చు, థింగ్స్ అవ్వచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ పర్సన్స్ అనుకోండి, కేసీఆర్, రేవంత్ రెడ్డి, చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి, నరేంద్ర మోడీ, ఇవన్నీ కూడా పర్సన్ పేర్లే కదా. నెక్స్ట్ ప్లేస్ అన్నాం, ఇండియా, ఆంధ్రప్రదేశ్, అమరావతి, తెలంగాణ, హైదరాబాద్, భద్రాద్రి కొత్తగూడెం, ఇవన్నీ కూడా ఏమిటి? ప్లేస్ యొక్క నేమ్స్. నెక్స్ట్ థింగ్స్. థింగ్స్ అంటే ఇక వస్తువులు. అంటే సృష్టిలో ప్రతిదానికి ఒక పేరు ఉంటుంది, ఆ పేర్లని తెలిపేది. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటిది? పెన్. ఇది ఏమిటి? Paper, phone, mike, చెట్టు, పిల్లి, కుక్క ఇవి కూడా మనకి థింగ్స్ కిందికే వస్తాయి మిత్రమా. ఓకేనా? ఇలా నేమ్స్ని ఇండికేట్ చేసే వాటిని నేమ్స్ని ఇండికేట్ చేసే వాటిని మనం నౌన్ అంటాం. ఓకే, నెక్స్ట్ ఏమిటి? ప్రొనౌన్. ప్రొనౌన్ అంటే తెలుగులో సర్వనామం. ఇది ఎప్పుడు వాడతారు అంటే నౌన్కి బదులుగా, నామవాచకానికి బదులుగా వాడే దానిని సర్వనామం అంటారు. ఇన్స్టెడ్ ఆఫ్ ఏ నౌన్, సింపుల్గా ఏంటి? ఇన్స్టెడ్ అంటే మీనింగ్ బదులుగా, దేనికి బదులుగా? నౌన్కి బదులుగా. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను నా గురించి చెప్పాలి అనుకోండి. సో నేను ప్రతిసారి నేను రవి యాదవ్, రవి యాదవ్, రవి యాదవ్ అనే నా నేమ్ని యూజ్ చేయను కదా. One time, two time, next third time ఏంటి? నేను అంటాను. ఈ నేను అనేది మనకి ప్రొనౌన్. అంటే ఈ రిపిటేషన్ ఆఫ్ నౌన్ అవాయిడ్ చేయడానికి మనం యూజ్ చేసేదే ఈ ప్రొనౌన్, ఈ సర్వనామం. ఓకేనా ఫ్రెండ్స్? ఈ ప్రొనౌన్లో మనకి డిఫరెంట్ క్లాసిఫికేషన్స్ ఉంటవి. అవన్నీ మనకి గ్రామర్ పాయింట్ ఆఫ్ వ్యూలో అవసరం. ఇక్కడ మనకి స్పోకెన్ పాయింట్ ఆఫ్ వ్యూలో అవసరమైన సబ్జెక్ట్ ప్రొనౌన్స్, ఆబ్జెక్ట్ ప్రొనౌన్స్ తెలుసుకుందాం. సబ్జెక్ట్ ప్లేస్లో వచ్చే సబ్జెక్ట్ ప్రొనౌన్స్ ఏమిటి అంటే I, we, you, they, he, she, it. ఇవి మనకి సబ్జెక్ట్ ప్లేస్లో వస్తవి. నెక్స్ట్ ఆబ్జెక్ట్ ప్లేస్లో వచ్చే ఆబ్జెక్ట్ ప్రొనౌన్స్ ఏమిటి అంటే me, us, you, them, him, her, it. So ఇక్కడ I subject ఉంటే ఐ ఏమవుతుంది? ఇక్కడ మీ అవుతుంది. I becomes me, we becomes us, you becomes no change you, they becomes them, he becomes him, she becomes her, it becomes it. ఇవన్నీ కూడా నేర్చుకోవాలి. ఇలాంటివి బై హార్ట్ చేయాలి. రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తే ఆ బై హార్ట్ కూడా అవసరం ఉండదు. ఈ సబ్జెక్ట్ ప్రొనౌన్స్, ఆబ్జెక్ట్ ప్రొనౌన్స్ యొక్క తెలుగు మీనింగ్స్ కూడా నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. సో ఫస్ట్ మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవన్నీ కూడా మన మైండ్లో ఉండాల్సిందే. చూద్దాం. సబ్జెక్ట్ ప్రొనౌన్స్లో ఐ అంటే మీనింగ్ ఏంటి? నేను. ఐ అంటే నేను, అంటే చేసేటప్పుడు నేను వస్తాను, నేను ఇస్తాను అంటాం. ఆబ్జెక్ట్ అంటే ఏంటి? రిసీవర్. అప్పుడు ఏమవుతుంది? మీ అవుతుంది. అప్పుడు ఏంటి? నన్ను పిలిచారు. ఇక్కడేంటి? నేను పిలిచాను, నేను పని చేశాను. ఇక్కడేంటి? వేరే వారు మనకి ఇస్తారు. నన్ను పిలిచారు, నాతో పంపించారు. ఇలా మీ అంటే మీనింగ్ నన్ను, నాకు, నాతో అని వస్తుంది. వి మేము, అది ఆబ్జెక్ట్ అయితే అస్, మాకు, మమ్మల్ని, మాతో. యు అనుకోండి సబ్జెక్ట్ అయితే నువ్వు, మీరు.
ఆబ్జెక్ట్ అయినా యు అనేది సబ్జెక్ట్ అయినా ఆబ్జెక్ట్ అయినా యూఏ ఉంటుంది. బట్ మీనింగ్ నిన్ను, నీకు, నీతో అని వస్తుంది ఎప్పుడు? ఆబ్జెక్ట్లో ఉన్నప్పుడు. నెక్స్ట్ they అంటే వారు. దే ఆబ్జెక్ట్లో ఏమవుతుంది? దెమ్ అవుతుంది. దెమ్ అంటే వారిని, వారికి, వారితో అని వస్తుంది. నెక్స్ట్ he. He అంటే అతడు. హీ ఏమవుతుంది? హిమ్ అవుతుంది. అంటే అతడిని, అతనికి, అతనితో. నెక్స్ట్ she. She అంటే ఆమె. ఆబ్జెక్ట్ ఏమవుతుంది? హర్. హర్ అంటే ఆమెను, ఆమెకు, ఆమెతో అని వస్తుంది. నెక్స్ట్ it. It అంటే ఇది. ఇది సబ్జెక్టు. ఆబ్జెక్ట్ ఏంటి? ఇట్టే. బట్ తెలుగు మీనింగ్ దీనిని, దీనికి, దీనితో వస్తుంది. ఈ మీనింగ్స్ అన్నీ కూడా గుర్తుంచుకోవడానికి ప్రయత్నం చేయండి మిత్రమా. మనకు ఏవైతే సెవెన్ సబ్జెక్ట్ ప్రొనౌన్స్ ఉన్నావో I, we, you, they, he, she, it, ఈ సెవెన్ సబ్జెక్ట్ ప్రొనౌన్స్ని మనము త్రీ పర్సన్స్గా డివైడ్ చేసాం. First person, second person, third person అనేసి. ఇవన్నీ మీరు చిన్నప్పుడు స్కూల్, కాలేజ్ అండ్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వెళ్తే కాలేజ్లో కూడా నేర్చుకున్నవే. చూద్దాం ఇక్కడ ఫస్ట్ పర్సన్. ఫస్ట్ పర్సన్ ఎవరు అనగానే నేను అంటారు. కారణం ఏంటి అంటే తెలియదు. సో ఫస్ట్ పర్సన్ ఎవరు అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక టూ మెంబర్స్ ఉన్నారు, లేదా టూ హండ్రెడ్ ఉన్నారు, లేదా టూ థౌజండ్ మెంబర్స్ ఉన్నారు. ఈ టూ థౌజండ్ మెంబర్స్లో who is the first person అనే క్వశ్చన్ వేస్తే ఆన్సర్ ఏమిటి అంటే speaker is the first person. So first person ఎవరండి? స్పీకర్. స్పీకర్ అంటే ఎవరు? మాట్లాడే వ్యక్తి. సో ఒక టూ థౌజండ్ మెంబర్స్ ఉన్నారు, లేదా టూ మెంబర్సే ఉన్నారు. ఆ టూ మెంబర్స్లో ఎవరు మాట్లాడితే వారే ఫస్ట్ పర్సన్ అవుతారు. Speaker is the first person. For example ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను, నేను సింగులర్ కాబట్టి ఇవన్నీ కూడా ఏమిటి? ప్రొనౌన్స్. ప్రొనౌన్ అంటే ఏమిటి? నౌన్కి బదులుగా వాడుతాము, అంటే పేర్లకు బదులుగా వాడుతాము. ఇప్పుడు నాకంటూ నేమ్ ఉంది రవి అని. సో నేను రవి అని ఎవ్రీ టైం యూజ్ చేయను కదా. నెక్స్ట్ టైం ఏం చేస్తాను? First time, second time Ravi Ravi అంటాను. ఆ తర్వాత నేను అంటాను. సో I అంటే మీనింగ్ మనందరికీ తెలుసు ఏమిటి? నేను అంటే నేను మాట్లాడేటప్పుడు నేను నేను అని యూజ్ చేస్తూ ఉంటాను. ఎప్పుడు? ఫస్ట్ పర్సన్ అనేవారు స్పీకర్, సింగులర్ మాట్లాడే వ్యక్తి ఓన్లీ వన్ పర్సనే ఉన్నప్పుడు. అలా కాకుండా ప్లూరల్. ప్లూరల్ అంటే ఏమిటి? More than one.
అంటే ఇక్కడ స్పీకర్ బికమ్స్ ఏమవుతుంది? స్పీకర్స్ అవుతుంది. మాట్లాడేవారు ఒకరికంటే ఎక్కువగా ఉన్నారు అనుకోండి, అప్పుడు నేను అంటానా? అనను. అప్పుడు ఏమంటాము? మేము అంటాము. అంటే ప్లూరల్ వర్డ్ యూజ్ చేస్తాను. Plural word. Speaker singular I, speakers plural we, we అంటే మేము. So first person is the speaker. Next ఎవరు? Second person. So already మీకు తెలిసి ఉండాలి, మాట్లాడే వ్యక్తి ఫస్ట్ పర్సన్ అవుతే సెకండ్ పర్సన్ ఎవరవుతారు? లిజనర్, అంటే వినేవారు. వినేవారు అనేది సెకండ్ పర్సన్ అవుతారు. ఫర్ ఎగ్జాంపుల్ టూ మెంబర్స్లో నేను మాట్లాడుతూ ఉన్నాను, సింగులర్ వినేవాడు ఒక్కడే ఉన్నాడు అనుకోండి, అప్పుడు ఏమంటాం? ఇంగ్లీష్లో అయితే యు అంటాం. అదే తెలుగులో అనుకోండి నువ్వు లేదా మీరు అని యూజ్ చేస్తాము. నువ్వు లేదా మీరు అని. ఎవరు? వినేవాడు, లిజనర్ ఓన్లీ వన్ పర్సన్ ఉంటే. ఒకవేళ ప్లూరల్ ఒకరికంటే ఎక్కువగా ఉన్నారు, అప్పుడు ఏమంటాం? లిజనర్స్, వినేవారు. అప్పుడు కూడా ఇంగ్లీష్లో ఏమంటాం? మీరు, యూని అంటారు. సెకండ్ పర్సన్ సింగులర్ అయినా ప్లూరల్ అయినా యూ తోటి మనం డినోట్ చేస్తాము. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ చూద్దాం. ఫస్ట్ పర్సన్ అంటే స్పీకర్, సెకండ్ పర్సన్ అంటే listener. Coming to third person. మరి థర్డ్ పర్సన్ అంటే ఎవరు? Who is the third person? ఎవరు అంటే ఫస్ట్ పర్సన్ సెకండ్ పర్సన్ ఇద్దరు, మాట్లాడే వ్యక్తి వినే వ్యక్తి ఇద్దరు ఉన్నారు. అంటే వీరిద్దరు కలిసి ఏదో ఒక టాపిక్ గురించి మాట్లాడుతూ ఉంటారు కదా, ఏదో ఒక టాపిక్ అనేది మాట్లాడుతూ ఉంటారు. ఆ మాట్లాడే టాపిక్ ఏమవుతుంది అంటే థర్డ్ పర్సన్ అవుతుంది. థర్డ్ పర్సన్ ఏంటి? We are discussing about something or somebody. We are discussing about something or somebody. <coughs> For example, so కేటీఆర్ని arrest చేశారు అని ఉంది. సో మాట్లాడే వ్యక్తి ఫస్ట్ పర్సన్, వినేవాడు సెకండ్ పర్సన్. ఇక్కడ ఎవరి గురించి మాట్లాడుతున్నాము? కేటీఆర్ గురించి మాట్లాడుతున్నాము. సో కేటీఆర్ మేల్ కాబట్టి మస్కులైన్ జెండర్ అన్ని కూడా హీ అని వస్తవి. నెక్స్ట్ ఫిమేల్ అంటే ఏంటి? సో కవితని సిబిఐ అరెస్ట్ చేసింది అనే గురించి, కవిత గురించి మాట్లాడుతున్నాము. అప్పుడు ఫెమినైన్ జెండర్ కాబట్టి ఏమవుతుంది? షీ అని వస్తుంది. మేల్ అయితే హీ అని మస్కులైన్ జెండర్, ఫిమేల్ అంటే ఫెమినైన్ జెండర్ she అని వస్తుంది. It. For example, so India, India వచ్చేసి సో మనకేంటి క్రికెట్ మ్యాచ్ విన్ అయింది. సో ఇండియా అనేది దేని కిందకి వస్తుంది? ప్లేస్ కాబట్టి ఇట్ కిందకి వస్తుంది. ఇట్ అనేది మనము కామన్ జెండర్గా యూజ్ చేస్తాము. At the same time neuter gender. Neuter gender mean neither male nor female. Male female కాకుండా సింగులర్గా ఉన్న ప్రతిదీ కూడా ఇట్ కిందకు వస్తుంది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ గ్రామటికల్గా.
థర్డ్ పర్సన్ సింగులర్ ఎవరు అనగానే ఈ, she, it. అంటే మనకి డీప్ గ్రామర్ అవసరం లేదు, కొన్ని బేసిక్ గ్రామర్ రూల్స్ ఉంటాయి. కంపల్సరిగా ఆ బేసిక్ గ్రామర్ రూల్స్ మనం ఫాలో కావాలి. దాంట్లో అతి ముఖ్యమైనది ఏమిటి? ఈ third person singular he, she, it. Next third person plural అంటే ఎవరు? They. So persons అనుకోండి వారు అంటాము, థింగ్స్ అనుకోండి అవి ఇవి అంటాము. ఓకేనండి, ఇది first person, second person, third person అతి ముఖ్యమైన టాపిక్. ఓకే, ఫస్ట్ పర్సన్ ఎవరు? Speaker. Second person listener. Third person ఎవరు? We are discussing about something or somebody. అంటే మనం మాట్లాడుకునే టాపిక్ అనేది ఇక్కడ థర్డ్ పర్సన్ కిందకి వస్తుంది. ఓకే, ఏదైతే మనకి ఉన్న మెయిన్ స్ట్రక్చర్ ఉందో సబ్జెక్ట్, వర్బ్, ఆబ్జెక్ట్, ఏవైతే త్రీ వర్డ్స్ ఉన్నావో ఈ త్రీ వర్డ్స్ని మనము ఫైవ్ వర్డ్స్గా కన్వర్ట్ చేసుకుంటున్నాం ఈజీగా నేర్చుకోవడానికి. సబ్జెక్ట్ ప్లేస్లో సబ్జెక్టే ఉంటుంది. ఈ వర్బ్ ప్లేస్లో మనము ఈ వర్బ్ని మనం టూ పార్ట్స్గా డివైడ్ చేస్తున్నాం. ఏంటా టూ పార్ట్స్ అంటే హెల్పింగ్ వర్బ్ అనేది హెల్పింగ్ వర్బ్, నెక్స్ట్ ఇది మెయిన్ వర్బ్. టైపింగ్ మిస్ అయింది. వర్బ్ని టూ పార్ట్స్గా హెల్పింగ్ వర్బ్, మెయిన్ వర్బ్గా డివైడ్ చేస్తున్నాం. ఆబ్జెక్ట్ ప్లేస్లో ఆబ్జెక్ట్. నెక్స్ట్ ఏంటి? ఎక్స్ట్రా వర్డ్స్. అంటే మీరు ఇంగ్లీష్లో మనకి స్ట్రక్చర్ అనగానే subject, helping verb, main verb, object, extra words లేదా అదర్ వర్డ్స్, ఈ ఫైవ్ మీకు గుర్తుండాలి. రోజు ఇలా అనుకోండి, subject, helping verb, main verb, object, timing word, other word. ఇక్కడ మనకి హెల్పింగ్ వర్బ్ స్మాల్ టాపిక్ అనమాట. హెల్పింగ్ వర్బ్ ఏమిటి అంటే అది నెక్స్ట్ ఫర్దర్ క్లాస్లో మీకు తెలుస్తుంది. మనకి మొత్తం ఇంగ్లీష్లో ట్వంటీ ఫోర్ హెల్పింగ్ వర్బ్స్ ఉంటాయి. We have twenty four helping verbs in English. ఆ ట్వంటీ ఫోర్ హెల్పింగ్ వర్బ్స్ ఏమిటో ఇక్కడ మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దాం friends. First do, does, am, is, are, have, has. So ఇవన్నీ కూడా మనం ప్రెజెంట్ టెన్స్లో యూజ్ చేసే హెల్పింగ్ వర్బ్స్. హెల్పింగ్ వర్బ్స్ అంటే తెలుగులో ఏమంటాం? సహాయక క్రియలు అంటారు. Next did, was, were, had, ఇవి వచ్చేసి మనము పాస్ట్ టెన్స్లో యూజ్ చేస్తాము. పాస్ట్ టెన్స్లో యూజ్ చేస్తాము. అంటే వీటిని ఇక్కడ do forms, do forms అంటారు, have forms అంటారు. ఓకేనా? నెక్స్ట్ మోడల్ ఫార్మ్స్ అంటారు. Shall, will, can, may, must. ఇవన్నీ కూడా మనము ఫ్యూచర్లో యూజ్ చేస్తాం. Next should, would, could, might, used to, ought to, need to and dare to. Totally we have twenty four helping verbs in English. వీటి యొక్క ఫంక్షనింగ్ అనేది నెక్స్ట్ క్లాస్లో మీకు తెలుస్తూ ఉంటుంది. మొత్తం ఎన్ని? Twenty four helping verbs in English. Main మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటి? ఇంగ్లీష్కి ఏంటి ప్రాణం లాంటిది స్ట్రక్చర్ ఏంటిది? Subject, helping verb, main verb, object, extra words. ఇది బై హార్ట్ చేయాల్సిందే. మన మదర్ టంగ్ తెలుగు కాబట్టి ఇచ్చిన వాక్యంలో సబ్జెక్ట్ ఏది, వర్బ్ ఏది, ఆబ్జెక్ట్ ఏది మనం ఐడెంటిఫై చేయగలిగితే ఇంగ్లీష్ అనేది ఇంకా ఈజీగా నేర్చుకోవచ్చు మిత్రమా. ఇక్కడ మీకు ఒక ఫోర్ ఎగ్జాంపుల్స్ ఇచ్చాను, తెలుగులోనే వాక్యాలు ఇచ్చాను. ఈ తెలుగు వాక్యంలో సబ్జెక్ట్ ఏమిటి, వర్బ్ ఏమిటి, ఆబ్జెక్ట్ ఏమిటి అనేది మనం ఐడెంటిఫై చేయాలి, చేసే విధంగా ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్, నేను రోజు టీ త్రాగుతాను అనే వాక్యం ఉంది. మరి దీంట్లో సబ్జెక్ట్ ఏమిటి, వర్బ్ ఏమిటి, ఆబ్జెక్ట్ ఏమిటి, ఎలా ఐడెంటిఫై చేస్తాము అంటే మీకు స్మాల్ ట్రిక్ చెప్తాను. ఇక్కడ సబ్జెక్ట్ మనకి ఇచ్చిన వాక్యంలో సబ్జెక్ట్ తెలియాలి అంటే పని చేసేది లేదా పని చేసింది ఎవరు అని క్వశ్చన్ వేసుకోవాలి. ఏమిటి? పని చేసేది లేదా చేసింది ఎవరు అని క్వశ్చన్ వేసుకుంటే వచ్చే ఆన్సర్ ఏమవుతుంది? సబ్జెక్ట్ అవుతుంది. ఓకేనా? వర్బ్ అంటే పని మనందరికీ తెలుసు. ఆబ్జెక్ట్ తెలియాలి అంటే దేనిని అంటే ఏ పనిని, అంటే ఏ పనిని లేదా వేటిని, ఎక్కడికి అని క్వశ్చన్ వేసుకోవాలి. ఆబ్జెక్ట్ తెలియాలంటే ఏం చేయాలి? దేనిని లేదా వేటిని లేదా ఎక్కడికి అని క్వశ్చన్ వేసుకుంటే వచ్చే ఆన్సర్ ఏమవుతుంది? ఆబ్జెక్ట్ అవుతుంది. చూద్దాం, ఇక్కడ నేను రోజు టీ త్రాగుతాను అని ఉంది. సో ఇక్కడ మనకి సబ్జెక్ట్ తెలియాలి అంటే సో తాగేది ఎవరు, ఇక్కడ పని ఏంటి, దీంట్లో పని ఏంటి? త్రాగడం. త్రాగేది ఎవరు అని క్వశ్చన్ వేసుకోవాలి. ఇక్కడ ఎవరు? నేను. ఈ నేను అనేది ఏమవుతుంది? సబ్జెక్ట్ అవుతుంది. నేను అనేది మనకి సబ్జెక్ట్ అవుతుంది. ఓకేనా? నెక్స్ట్ త్రాగడం అనేది పని. ఆబ్జెక్ట్, ఆబ్జెక్ట్ అంటే ఏంటి? దేనిని. దేనిని? టీ త్రాగుతాడు. దేనిని త్రాగుతాడు? టీ త్రాగుతాడు. ఈ టీ అనేది మనకి ఆబ్జెక్ట్ అవుతుంది మిత్రమా. ఫస్ట్ మనం ఆ వాక్యంలో ఉన్న వర్బ్ని ఐడెంటిఫై చేయగలగాలి. ఇక్కడ మేము ప్రతిరోజు కాలేజ్కి వెళ్తాము అని ఉంది. ఇప్పుడు దీంట్లో పని ఏంటి, వర్బ్ ఏమిటి అంటే వెళ్తాము, వెళ్ళడం. ఓకేనా? ఇక్కడ క్వశ్చన్ వేసుకోవాలి, వెళ్ళేది ఎవరు, వెళ్ళేది ఎవరు అని క్వశ్చన్ వేసుకోవాలి. ఎవరు వెళ్ళేది? మేము. ఈ మేము అనేది ఏమవుతుంది? సబ్జెక్ట్ అవుతుంది. మేము అనేది సబ్జెక్ట్ అవుతుంది. ఓకేనా? నెక్స్ట్ ఇదే పని ఏంటి? వెళ్ళడం. ఎక్కడికి? ఎక్కడికి వెళ్తారు? కాలేజ్కి వెళ్తారు. ఈ కాలేజ్ అనేది ఏమవుతుంది? ఆబ్జెక్ట్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, క్లియర్గా అర్థమవుతుందా? Next one more example. వారు రోజు యోగా చేస్తారు. వారు రోజు యోగా చేస్తారు. దీంట్లో పని ఏంటి? చేయడం. చేయడం అనేది పని. ఎవరు చేస్తారు? క్వశ్చన్ వేసుకోవాలి. ఎవరు చేస్తారు? ఎవరు? వారు. ఈ వారు అనేది మనకి సబ్జెక్ట్ అవుతుంది. నెక్స్ట్ ఆబ్జెక్ట్ తెలియాలి అంటే దేనిని చేస్తారు? దేనిని చేస్తారు? యోగాని చేస్తారు. ఈ యోగా అనేది మనకి ఆబ్జెక్ట్ అవుతుంది. Okay, one more example. Ravi English బోధిస్తాడు. ఇప్పుడు ఈ వాక్యంలో పని ఏంటి? బోధించడం, టీచ్ చేయడం. సో సబ్జెక్ట్ తెలియాలి అంటే ఎవరు, ఎవరు బోధించేది? రవి. కాబట్టి సబ్జెక్ట్. ఆబ్జెక్ట్ తెలియాలంటే దేనిని బోధిస్తాడు? ఇంగ్లీష్ని బోధిస్తాడు. ఇది ఆబ్జెక్ట్ మిత్రమా. ఇలా మనకి సబ్జెక్ట్ తెలియాలంటే ఎవరు చేసేది లేదా చేసింది ఎవరు అని క్వశ్చన్ వేసుకుంటే వచ్చేది సబ్జెక్ట్. ఆబ్జెక్ట్ తెలియాలంటే దేనిని అంటే ఆ పని, ఏ పనిని అనేది ఇలా క్వశ్చన్ వేసుకోవాలి. దేనిని, వేటిని, ఎక్కడికి అని క్వశ్చన్ వేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, నెక్స్ట్ మనము టెన్సెస్, సెంటెన్స్ ఫార్మేషన్ తర్వాత నెక్స్ట్ మూవ్ అయ్యి దేనికి? టెన్సెస్లోకి వెళ్తాం. టెన్సెస్, ఇక్కడ మనకి టెన్సెస్ అనేది ప్లూరల్ వర్డ్. సింగులర్ ఏమిటి? టెన్స్. టెన్స్ అంటే మీనింగ్ టైం. టైం అంటే కాలం. ఎగ్జాక్ట్ మీనింగ్ కాకపోయినా ఓకే, మామూలుగా మనకు వాడుక భాషలో అర్థమయ్యేది టెన్స్ అంటే టైం, టైం అంటే కాలం. టెన్సెస్ కాలాలు. ఇంగ్లీష్లో మనకి మెయిన్ ఎన్ని ఉంటాయంటే త్రీ టెన్సెస్ ఉంటాయి. ఏంటవి? Present tense. First one ఏమిటి? Present tense. Second past tense, third future tense. Present tense అంటే ఏమిటి? వర్తమాన కాలం. వర్తమాన కాలం అంటే ప్రస్తుతం. మనం ఏ సమయంలో ఉంటే ఆ సమయం అనేది వర్తమాన కాలం, అంటే ప్రెజెంట్ టైం లేదా ప్రెజెంట్ టెన్స్కి సంబంధించింది. సెకండ్ వన్ ఏమిటి? Past tense. Past టెన్స్ని భూతకాలం అంటారు. భూతకాలం అంటే ఏమిటి? గతం లేదా జరిగినది. జరిగిపోయిన కాలాన్ని మనము పాస్ట్ టెన్స్ are భూతకాలం అంటాం. నెక్స్ట్ థర్డ్ వన్ ఏమిటి? ఫ్యూచర్ టెన్స్ అంటే భవిష్యత్తు కాలం. భవిష్యత్తు అంటే జరగబోయేది. సో ఓకేనా, జరగబోయేది ఫ్యూచర్ టెన్స్. ఈ త్రీ మనకి మెయిన్ టెన్సెస్ ఉంటాయి ఇంగ్లీష్లో. ఒకసారి ఈ టెన్స్ యొక్క ఫంక్షనింగ్ ఏమిటో తెలుసుకుందాం. ఈ టెన్స్ అనేది ఎందుకు యూజ్ చేస్తామంటే Time of an action. ఇక్కడ యాక్షన్ అంటే మనకి ఏమిటి? ఇక్కడ పని, వర్క్. ఓకేనా? టైమ్ ఆఫ్ అన్ యాక్షన్, ఆ పని అనేది ఏ కాలానికి చెందింది అంటే ప్రెజెంటా, పాస్టా, ఫ్యూచరా, ఈ టైంని డిసైడ్ చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి state of an action. State means ఇక్కడ స్థితి, ఆ పని అనేది ఏ స్థితిలో ఉంది అనేది, ఏ స్థితిలో ఉంది అంటే ఇక్కడ టైమ్ ఆఫ్ యాక్షన్ ఏదైతే ఉందో మెయిన్ త్రీ టెన్సెస్, ఈ త్రీ టెన్సెస్ గురించి తెలుస్తుంది. స్టేట్ ఆఫ్ అన్ యాక్షన్ అని అయితే ఏవైతే మనకు మెయిన్ టెన్సెస్ ఉంటాయో ఈచ్ వన్ మెయిన్ టెన్స్ వచ్చేసి ఫోర్ టైప్స్గా డివైడ్ చేస్తుంది. అంటే present tense as four, past as four and future as four. Totally we have three four twelve tenses. ప్రెజెంట్లో four, పాస్ట్లో ఫోర్, ఫ్యూచర్లో ఫోర్. టోటలీ మనకి ఎన్ని ఉంటాయి? ట్వెల్వ్ సబ్ టెన్సెస్ ఉంటాయి మిత్రమా. ఈ ట్వెల్వ్ సబ్ టెన్సెస్ దేని గురించి తెలియజేస్తాయంటే స్టేట్ ఆఫ్ అన్ యాక్షన్, ఆ పని అనేది ఏ స్థితిలో ఉందో తెలియచేస్తుంది. సో సో మనకి ఉన్న త్రీ మెయిన్ టెన్సెస్ని అంటే ఈచ్ వన్ టెన్స్ని ఫోర్ టైప్స్గా డివైడ్ చేశారు. ఆ ట్వెల్వ్ సబ్ టెన్స్ ఏంటో తెలుసుకుందాం. ప్రెజెంట్ టెన్స్లో four: simple present, present continuous, present perfect, present perfect continuous. Next past టెన్స్లో simple past, past continuous. Past అని వస్తుంది కాబట్టి పాస్ట్, కంటిన్యూయస్ అలాగే ఉంటుంది. ప్రెజెంట్ టెన్స్లో ప్రెజెంట్ కంటిన్యూయస్, పాస్ట్ టెన్స్లో పాస్ట్ కంటిన్యూయస్, ఫ్యూచర్ టెన్స్లో ఫ్యూచర్ కంటిన్యూయస్. నెక్స్ట్ ప్రెజెంట్లో ప్రెజెంట్ పర్ఫెక్ట్. సో ఇక్కడేంటి? పాస్ట్ పాస్ట్ కాబట్టి పాస్ట్ అని వస్తుంది, పాస్ట్ పర్ఫెక్ట్. ఫ్యూచర్ కాబట్టి ఫ్యూచర్ పర్ఫెక్ట్ అని వస్తుంది మిత్రమా. నెక్స్ట్ ప్రెజెంట్ టెన్స్లో ప్రెజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూయస్, పాస్ట్ టెన్స్లో పాస్ట్ పర్ఫెక్ట్ కంటిన్యూయస్, ఫ్యూచర్ టెన్స్లో ఫ్యూచర్ పర్ఫెక్ట్ కంటిన్యూయస్. ఈ ట్వెల్వ్ టెన్సెస్ జస్ట్ మనకు గుర్తు ఉంటే చాలు, ఓకేనా? ఇక్కడ ఇవి గుర్తుండడానికి మీకు ఒక స్మాల్ ట్రిక్ చెప్తాను. ఓకే, స్మాల్ ట్రిక్ ఏమిటి అంటే మనకి ప్రెజెంట్లో so simple present or present simple అనొచ్చు, లేదా present continuous, present perfect, present perfect continuous. Same past వచ్చింది అనుకోండి, పాస్ట్ సింపుల్ లేదా simple past, past continuous, past perfect, past perfect continuous. Next future, simple future or future simple అంటాము, లేదా Next future continuous, future perfect, future perfect continuous. Three main tenses and each one tense has four forms. Three fours are twelve sub tenses. ఇది టెన్సెస్ గురించి బేసిక్. నెక్స్ట్ మనము ఇంగ్లీష్లో మనకి ఉన్న ట్వెల్వ్ టెన్సెస్లలో అతి ముఖ్యమైన టెన్స్, మోస్ట్ మన డే టు డే లైఫ్లో మ్యాక్సిమం యూజ్ చేసే టెన్స్ ఏమిటి అంటే సింపుల్ ప్రెజెంట్ టెన్స్. మనకి ఉన్న ట్వెల్వ్ టెన్సెస్లో ఈ సింపుల్ ప్రెజెంట్ టెన్స్ ఒకటి ప్రాపర్గా అర్థం చేసుకోగలిగితే రిమైనింగ్ లెవెన్ టెన్సెస్ ఆల్మోస్ట్ మనకి వచ్చేసినట్టే. ఈ ట్వెల్వ్ టెన్సెస్లో మనం spoken English పర్పస్ యూజ్ చేసేటివి ఓన్లీ సెవెన్ టెన్సెస్ మాత్రమే. ఈ సెవెన్ టెన్సెస్ మీదనే మొత్తం మన ఫోకస్ అనేది ఉంటుంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యేవారు ఖచ్చితంగా డెఫినెట్గా ట్వెల్వ్ టెన్సెస్ మీరు నేర్చుకోవాలి. ఇది ఫ్రెండ్స్, ఈ క్లాస్ని మరి ఒక్కసారి జాగ్రత్తగా వినండి. నెక్స్ట్ మనము టెన్సెస్లోకి వెళ్దాం. సో ఈ క్లాస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నచ్చినా నచ్చకపోయినా లైక్ చేయండి. నెక్స్ట్ కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Have a nice day. Take care.